హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మహాశివరాత్రి గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో వచ్చే 13 లేదా 14వ రోజుని మహాశివరాత్రి అంటారు. పండుగ ప్రధానంగా బిల్వపత్రాలు శివుడికి సమర్పణతో జరుగుతుంది. ఇది శివభక్తులకు అత్యంత ముఖ్యమైన రోజు. ఈనాడు శివభక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకాలు, అర్చనలు, శివలీల కథలు జరుపుకుంటారు. అన్ని శివక్షేత్రాలలో ఈ ఉత్సవము గొప్పగా జరుగుతుంది. శైవులు ధరించే విభూదిని తయారు చేయడానికి ఈరోజు పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజంతా భక్తులు ఓం నమః శివాయ శివ యొక్క పవిత్ర మంత్రాన్ని పఠిస్తారు. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్థి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర యుక్తుడైనప్పుడు వస్తుంది. శివుడు ఈ రోజే లింగ రూపంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మహాశివరాత్రి గురించి స్కంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణంతో సహా అనేక పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ మధ్యయుగపు శైవ గ్రంథాలలో ఈ పండుగను వివిధ రకాలుగా వర్ణించాయి. వీటిలో ఉపవాసం, శివుణ్ణి చిహ్నంగా భావించే శివలింగానికి పూజలు చేయడం వంటివి ఉన్నాయి. వివిధ పురాణాలు మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి.